ప్రపంచాన్ని వణికిస్తున్న దీర్ఘకాలిక వ్యాధుల్లో క్యాన్సర్ మహా డేంజరస్ డిసీజ్. ఈ వ్యాధి సోకిందని వింటేనే సగం ప్రాణం పోయినట్లు ఉంటుంది. ఇది ఇప్పటివరకు మనిషికి అంతుబట్టని ఒక భయంకరమైన రోగం. ఎందుకు వస్తుందో చెప్పగలం కానీ ఎప్పుడు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ స్పష్టంగా తెలియని పరిస్థితి. అంతేకాదు, క్యాన్సర్ ముదిరితే క్యూర్ చేయడం కూడా అంత సులువేమీ కాదు. ఎన్ని డబ్బులున్నా క్యాన్సర్ నుండి కాపాడుకోలేమని ఎన్నో ఎగ్జాంపుల్స్ కళ్ళ ముందున్నాయి. ఇంత భయంకరమైన క్యాన్సర్ని నివారించే మందులు కనుక్కోవడానికి దశాబ్దాలుగా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు రష్యా అందులో సక్సెస్ సాధించినట్లు కనిపిస్తుంది. రష్యా అభివృద్ధి చేసిన క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి ఇప్పుడు ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఇంతకీ రష్యా క్యాన్సర్ వ్యాక్సిన్ షూర్గా క్యాన్సర్ రాకుండా ఆపగలదా? ఈ వ్యాక్సిన్ ఎలా పనిచేస్తుంది? Let's watch.
నిజానికి రష్యా తయారు చేస్తున్న క్యాన్సర్ వ్యాక్సిన్ రెండు రకాలుగా అభివృద్ధి చేశారు. Enteromix అనే ఆంకోలిటిక్ వ్యాక్సిన్, అలాగే ఎంఆర్ఎన్ఏ ఆధారిత పర్సనలైజ్డ్ వ్యాక్సిన్. అయితే ఈ రెండు డిఫరెంట్ టెక్నాలజీలను ఉపయోగిస్తాయి. అంతేగాక క్యాన్సర్ చికిత్సలో ఇవి రెండు వాటి సొంత ప్రత్యేకతలను కలిగి ఉన్నాయి. ఇందులో Enteromix అనేది ఆంకోలిటిక్ వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ నాలుగు నాన్ ప్యాథజెనిక్ అంటే హాని కలగజేయని వైరస్లతో తయారు చేశారు. అవి క్యాన్సర్ కణాలను నేరుగా ఎదుర్కొని నాశనం చేస్తాయి. అంతేకాకుండా ఈ వైరస్లు రోగి రోగనిరోధక శక్తి వ్యవస్థను ఉత్తేజపరిచి క్యాన్సర్ను మరింత సమర్థవంతంగా గుర్తించి పోరాడేలా చేస్తాయి. రోగిలోని యాంటీ ట్యూమర్ రోగనిరోధక శక్తిని యాక్టివేట్ చేస్తాయి. దీంతో శరీరం స్వయంగా క్యాన్సర్ కణాలతో పోరాడగలుగుతుంది. అంటే ఇవి రెండు రకాలుగా పనులు చేస్తాయన్నమాట. ఒకటి ట్యూమర్ని నాశనం చేయడం, రెండు యాంటీ ట్యూమర్ రోగనిరోధక శక్తిని యాక్టివేట్ చేయడం. ఇక కీమోథెరపీ లేదా రేడియేషన్కు భిన్నంగా ఇది ఆరోగ్యకరమైన కణజాలాలను కాపాడుతుంది. ఇప్పటి వరకు జరిగిన క్లినికల్ ట్రయల్స్లో ఇవి ఎలాంటి తీవ్రమైన దుష్ప్రభావాలు చూపలేదు. రోగులు దీనిని బాగా తట్టుకున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి వ్యాక్సిన్ను Russia National Medical Research Radiology Centre, Engelhardt Institute of Molecular Biology సహకారంతో అభివృద్ధి చేశారు. ఇకపోతే ఎంఆర్ఎన్ఏ ఆధారిత వ్యాక్సిన్ అనేది కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్లలో ఉపయోగించిన ఎంఆర్ఎన్ఏ టెక్నాలజీని ఆధారంగా అభివృద్ధి చేశారు. ఇది రోగికి ఉన్న క్యాన్సర్ ట్యూమర్ నుండి జన్యు సమాచారాన్ని అంటే ఆర్ఎన్ఏ సేకరించి పర్టికులర్ నీమో యాంటీజెన్లను అంటే క్యాన్సర్ కణాలపై మాత్రమే కనిపించే ప్రోటీన్లు గుర్తించి వాటిని నాశనం చేసేలా ట్రైనింగ్ ఇస్తుంది. ఒక విధంగా ఎంఆర్ఎన్ఏ ద్వారా నీమో యాంటీజెన్లను ఉత్పత్తి చేయమని శరీర కణాలకు సూచనలు ఇచ్చినట్టే. అయితే ఈ ప్రక్రియలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించారు. ఇది వ్యాక్సిన్ రూపకల్పనను గంటలోపు పూర్తి చేస్తుంది. ఇలాంటి వ్యాక్సిన్ను Gamaleya National Research Centre for Epidemiology and మైక్రోబయాలజీతో సహకారంతో అభివృద్ధి చేశారు. అయితే ఈ వ్యాక్సిన్లు త్వరలోనే రష్యన్ పౌరులకు ఉచితంగా అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు రష్యా ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. Enteromix వ్యాక్సిన్ క్లినికల్ ఉపయోగం కోసం సిద్ధంగా ఉందని Federal Medical and Biological Agency కూడా ప్రకటించింది. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఇప్పటికే కీలక ట్రయల్స్ను పూర్తి చేసినట్లు సమాచారం. పద్దెనిమిది నుంచి డెబ్బై ఐదేళ్ల వయసు గల నలభై ఎనిమిది మంది అడ్వాన్స్డ్ స్టేజ్ క్యాన్సర్ పేషెంట్స్పై చేసిన ఫేజ్ వన్ ట్రయల్స్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ సాధించినట్లు తెలుస్తుంది. మూడు నెలల్లో అరవై నుంచి ఎనభై శాతం ట్యూమర్ సైజ్ తగ్గింది. సెప్టెంబర్ ఆరవ తేదీన ప్రిలిమినరీ డేటా రష్యా ఆరోగ్య శాఖకు సబ్మిట్ చేశారు. ఇక మిగిలిన phase two, phase three trials పూర్తయ్యాక త్వరలోనే ప్రజల వినియోగానికి రాబోతుంది. ప్రస్తుతం ఈ వ్యాక్సిన్లు కొలోరెక్టల్, గ్లియోబ్లాస్టోమా అంటే మెదడు క్యాన్సర్, కొన్ని రకాల మెలోనోమా చర్మ క్యాన్సర్ చికిత్సలలో వాడుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం రష్యా ఈ క్యాన్సర్ను రెండు వేల ఇరవై ఐదులో తమ దేశ పౌరులకు ఉచితంగా అందిస్తామని ప్రకటించింది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాక్సిన్ను పంపిణీ చేస్తారా అంటే ఇప్పుడప్పుడే చెప్పలేము. ఎందుకంటే దీనికి సంబంధించిన లాజిస్టికల్ సవాళ్లు ఉన్నాయి. వీటిల్లో ప్రపంచవ్యాప్తంగా అధికంగా ఉన్న డిమాండ్ను తీర్చడానికి తగినంత వ్యాక్సిన్లను ఉత్పత్తి చేసే సౌకర్యం అవసరం ఉంది. అలాగే వ్యాక్సిన్ రవాణా, నిల్వ సమయంలో కోల్డ్ చైన్ స్థిరత్వంపై ఇబ్బందులు కూడా ఉన్నాయి. అంతకంటే ముఖ్యమైన అంశం ఏంటంటే రష్యా తయారు చేసిన క్యాన్సర్ వ్యాక్సిన్కు అంతర్జాతీయ ఆరోగ్య సంస్థలు అంటే WHO, FDA వంటి సంస్థలు ఆమోదం ఇంకా రాలేదు. ఇకపోతే ఈ వ్యాక్సిన్ అన్ని రకాల క్యాన్సర్లకు పనిచేయదని, కొలోరెక్టల్, గ్లియోబ్లాస్టోమా, మెలోనోమా వంటి కొన్ని రకాల క్యాన్సర్ల కోసం మాత్రమే వినియోగిస్తారని నిపుణులు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ వ్యాక్సిన్లు భవిష్యత్తులో క్యాన్సర్ చికిత్సలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఒకవేళ అవి అంతర్జాతీయ నియంత్రణ ప్రమాణాలను అందుకుంటే రష్యా తలపెట్టిన ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ తయారీ ప్రజలందరికీ ఉచిత పంపిణీ ఇతర దేశాలకు ఒక ఆదర్శంగా ఉంటుందనడంలో సందేహం లేదు.